నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు మౌనంగా ఎందుకున్నారు అనేది ఇప్పుడు రాజకీయ వర్గాలని వేధిస్తున్నటువంటి ఒక సమస్య. అందుకే అనేక రకాల ఊహాగానాలు. పవన్ కళ్యాణ్ గారు కొన్ని విషయాల్లో అసంతృప్తిగా ఉన్నారని, లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రిగా చేయాలి అనేటువంటి వాదన టీడీపీ వర్గాల నుంచి వచ్చిన తర్వాత ఆయన కొంత వ్యూహాత్మకంగా మౌనంగా ఉన్నారని చెప్పి, ఆయన అనారోగ్య సమస్య అనే కారణంతో కొన్నాళ్ల పాటు రెస్ట్ తీసుకున్నారని, ఆ తదుపరి ఆయన దక్షిణ దే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాల్ని సందర్శించేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పి రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఆయన ఏంటంటే, సనాతన ధర్మయాత్ర కాదు ఇది, నేను వ్యక్తిగతంగా మొక్కులు ఉన్నాయి, ఆ మొక్కులు తీర్చుకుంటున్నాను అనేటువంటి ప్రకటన మాత్రమే ఆయన చేశారు. అయితే ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రతిపక్షం ఎండగట్టాలి. కానీ పవన్ కళ్యాణ్ గారే చాలా సందర్భాల్లో ప్రతిపక్షం కంటే ముందుగా ఆ విషయాన్ని ప్రస్తావించటం, ఆ విషయాన్ని మాట్లాడటం, దానిపైన ఆయన కొన్ని డిమాండ్లు చేయటం కూడా జరిగింది. సోషల్ మీడియా కేసులపైన హోంమంత్రి పైన ఆయన విరుచుకుపడిన, తిరుపతి తిరుమల తిరుప తిరుమలలో జరిగినటువంటి తొక్కిసలాట్లో కొన్ని ఇబ్బందులు జరిగినా వాటిపైన వెంటనే టీటీడీ చైర్మన్ ఈవో క్షమాపణలు చెప్పాలని కోరిన, అంటే టీటీడీలో అంతరంగికంగా జరుగుతున్నటువంటి లోపాలని బహిరంగంగా బయటపెట్టినటువంటిది, వాళ్ళకి సమన్వయం లేదు అనే విషయాన్ని ఏమాత్రం నిర్మోహమాటంగా భయం లేకుండా ప్రభుత్వంలో ఉండి కూడా నిర్మోహమాటంగా మాట్లాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ పెడితే జనసేన శ్రేణుల నుంచి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి అని చెప్పి డిమాండ్ చేయటంతో వాళ్ళు వెనక్కి తగ్గినటువంటిది. అంటే ఏంటంటే, ఒక పక్కన ప్రభుత్వంలో ఉంటూ పార్టీలో కొన్ని జాయినింగ్స్ తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకుండా ఒక్కొక్క బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని చేర్చుకోవద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బలంగా ప్రయత్నం చేసినా మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీలో చేసుకు చేర్చుకున్నారు. అదేవిధంగా మిగతా కొంతమంది కీలక నేతలను కూడా పార్టీల్లో చేర్చుకునేటువంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. టీడీపీ కూడా చేర్చుకుంటుంది. టీడీపీ ఏమి నిన్న ఆళ్ళ నాని గారిని వాళ్ళ పార్టీలో చేర్చుకున్నారు తెలుగుదేశం పార్టీలో వైసీపీ నుంచి. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఇక్కడ ప్రధానమైనటువంటి భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చేరికలు చేస్తేనేమో వాళ్ళ మీడియా కానీ వాళ్ళ శ్రేణులు కానీ అభ్యంతరం పెట్టట్లా. కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీలో కానీ ఎవరైనా ఒక కీలక నేతలు కనుక చేరితే ఎలా చేర్చుకుంటారని క్వశ్చన్ చేస్తున్నారు. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఏంటంటే, జనరల్గా కూటమి అంటే కత్తి మీద సామే. అదే చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ లేకపోతే బీజేపీ వారికి కానీ వీళ్ళంతా ఏంటంటే ఎవరి పార్టీని బలోపేతం చేసుకోవటం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు ఉంటారు. ప్రభుత్వంలో ఉంటూనే ఎవరి పార్టీని ఎవరు వదిలేసుకోరు కదా. ఒక పార్టీ కోసం ఇంకో పార్టీ త్యాగాలు చేసేది ఉండదు కదా. భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉంటాయి ఎవరికి తెలుసు. అందుకే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు తన యొక్క పార్టీ యొక్క కార్యక్రమాలని తను చేసుకుంటున్నారు. తన పార్టీని బలోపేతం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రభుత్వంలో ఉండేటువంటి వైఫల్యాలను కూడా గొంతెత్తి ప్ర గొంతె గొంతెత్తి ప్రశ్నించగలుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఇమేజ్ను కూడా ఆయన సొంతం చేసుకుంటున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీలో కొంతమంది కీలక నేతల అరెస్టుల విషయంలో కూడా ప్రభుత్వం తత్సారంగా ఉంది, వాళ్ళని అరెస్ట్ చేయాలనేటువంటి అంతరంగిక డిమాండ్ ఒక పక్కన చేస్తున్నారు. గతంలో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాలపైన ఆయన కొన్ని పర్యటనలు చేస్తున్నారు. కాకినాడ పర్యటన తీసుకోండి, లేకపోతే ప్రకాశం జిల్లాలో దానికి సంబంధించిన పర్యటనలు తీసుకోండి. కొన్ని కొన్ని పర్యటనలు ఆయన అది రా పవర్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి భూములు అటవీ భూమి ఉందనే అటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేరుగా ఆయన వెళ్ళి ఆ భూమిని పరిశీలించడం, అక్కడ అటవీ భూమి ఉందనేటువంటి దీన్ని చేయటం, దానిపైన విచారణ జరగాలని కోరటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడా కూడా తన యొక్క ఇమేజ్ డ్యామేజ్ కాకుండా, తన పార్టీకి నష్టం లేకుండా అన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యూహాత్మకంగా పోతున్నారు. అయితే ఏంటంటే ఇప్పుడు ఎన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకుని ఈ గుళ్ళు ఈ తీర్థయాత్రలు చేసుకుంటూ వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యం బాగలేదు, అందుకే రావట్లేదు. అంటే రెండు ప్రధానమైన మీటింగులు ఆయన రాలేదు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఒకటేమో కలెక్టర్లకు సంబంధించిన కాన్ఫరెన్స్లో పాల్గొనలేదు, మరొకటి మంత్రివర్గ సమావేశంలో కూడా ఆయన పాల్గొనలేదు. కాబట్టి ఏం జరుగుతుంది ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సైలెంట్ అయ్యారు, ఎందుకు అంతగా యాక్టివ్గా లేరు, మరి అనారోగ్య సమస్యల వల్ల జర ఈ ఈ గ్యాప్ వచ్చిందా, లేకపోతే కూటమిలో అభిప్రాయ భేదాలా, కొనసాగుతారా కూటమిలో లేదా, అంత తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయా అనేటువంటిది. అయితే అంత విభేదాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపట్ల. ఎవరికి వాళ్ళు ఏంటంటే సహజంగానే రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఈ రాజకీయాలు చేసుకునేటప్పుడు జనసేన పార్టీ కూడా తన యొక్క పార్టీ భవిష్యత్తు కోసం తన యొక్క రాజకీయ వ్యూహాలు తనకు ఉంటాయి. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ప్రధానమైనటువంటి భాగస్వామిగా లోకేష్ని ప్రధానమైన నాయకుడిగా ఎక్స్పోజ్ చేసేటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు. దాంట్లో వాళ్ళకి ఆల్టర్నేటివ్ కూడా లేదు. చంద్రబాబు గారి తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొనసాగాలి, ఆ పార్టీ ముందుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ లీడర్ను వాళ్ళు అరేంజ్ చేసుకోవాల్సిందే. ఆ ఆ ప్రక్రియలో భాగంగా తెలుగుదేశం పార్టీలో కొంతమంది కీలక నేతలు సహజంగానే లోకేష్ గారిని ఫోకస్ చేసి ఆయన భవిష్యత్తు నాయకుడిగా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వీటి వల్ల ఏదన్నా కాస్త కోస్త గ్యాప్ వచ్చినా విడిపోయేంత పరిస్థితులు అయితే ఉండవు ఉండవు ఎందుకంటే పార్టీల బల బలోపేతం కోసం లేకపోతే ఇంకో దానికోసం ఆధిపత్య పోరైతే జరుగుతుందేమో కానీ కూటమికి మధ్య అంత తీవ్ర స్థాయిలో విభేదాలు అయితే ఉన్నాయని అయితే మనం అనుకోవటానికి అవకాశం లేదు. ఏదేమైనప్పటికీ ఏంటంటే మరి త్వరలోనే పవన్ కళ్యాణ్ గారి ఈ ఈ యాత్రలు పూర్తయిన తర్వాత చంద్రబాబు గారితో కలిసి మాట్లాడతారా లేకపోతే ఏం జరుగుద్ది ఏంటనేది చూడాలి. అంటే ఇదంతా టీకప్లో తుఫాన్ లాగా ఉంటుంది, అంతకంటే పెద్ద స్థాయిలో ఉండవు. విభేదాలు విభేదాలు ఉన్నాయని వాళ్ళు ఎవరో చెప్పట్లా. ఇదంతా మీడియా ఫోకస్. మీడియాలో ఏంటంటే ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుంది.